పెట్టడానికి కారణం ఏంటంటే, విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం పెదగాడి విలేజ్ కేసుబోన్ లావణ్య భర్తని, సర్పంచ్ అయిన భర్తని నేను త్రినాథ్ని. అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షను అమల్లో ఎలక్షన్ కోడ్ ఉంటుండగా కొంతమంది జనసేన వ్యక్తులు, టీడీపీ వ్యక్తులు కొంతమంది నిన్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందని గెలిచారని అధికారపూర్వకంగా చలాయించి, అంటే ముందు కూడా నేను మేము గెలగానే నీ సైట్లు నీ ప్లహారీలు అవని ఏదవని నిన్ను దారుణంగా హింసించి నిన్ను ఏదో రూపంలోనూ చంపుతామని భయపెట్టి మమ్మల్ని ఎన్నో విధాలుగా రాత్రి నుంచి నిన్నటి నుంచి మొదలెట్టి బళ్ళు మీద రేజింగ్ చేసుకొని ఎన్నో విధాలు చేసినా సరే ఎందుకు మేము ఎటువంటి కూడా మేము గొడవలు చేయలేదు. ఎందుకు ఏదో జరిగింది జరిగిపోయింది అయిపోయింది కదా అని మా ఇంట్లో మేము పడుకొని ఉన్నాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత రాత్రి మీద వచ్చి నీటిపిల్లి రమేష్ అనే వ్యక్తి, నీటిపిల్లి వాసు, గల్లా అప్పలరాజు, గల్లా నరసింహరావు, గల్లా సతీషు, గల్లా అప్పారావు, అలాగే కొంతమంది వ్యక్తులు ఇంకా ఎవరైతే నీటిపిల్లి అప్పారావు, నీటిపిల్లి వాసు, వీళ్ళందరూ కొంతమంది వ్యక్తులు, వీళ్ళందరూ జనసేన టీడీపీ వ్యక్తులు. వాళ్ళతోనట్టుగా ఇంకా మరికొక కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కలిపి అధికారపూర్వకంగా మాకు పార్టీ రూలింగ్లోకి వచ్చింది, మేము ఏం చేసినా చెల్లుతుంది, వీళ్ళు చంపినా కొట్టినా చెల్లుతుంది అని రాత్రి మీద వచ్చి గతంలో ఆల్రెడీగా కొన్ని విధాల గొడవలు అయినాయి. అయినా సరే మాకు అక్కడ డీజీపీ అతని దగ్గర కంప్లైంట్ పెట్టి ఇలా చేసిన తర్వాత సరే మీకు అన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి మీరు ఎలాగైతే అలా చేసుకోండి అని అన్నారు. అన్న తర్వాత మేము ఈ ఈ వర్క్ను మొదలెట్టి ఈ ఏళ్ళకి పదిహేను రోజులు అవుతుంది. మొదలెట్టి చేసిన తర్వాత రాత్రి మీద వచ్చి ఈ నిరగ్గొట్టి మమ్మల్ని భయభ్రాంతులకి గురిపెట్టి మమ్మల్ని చంపుతామని బెదిరించి రాత్రి కూడా వార్నింగ్లు ఇచ్చి వెళ్ళారు. ఇచ్చి వెళ్ళి ఇది కూడా ప్రహారీని నిరగ్గొట్టారు. కాబట్టి దయించి ఇప్పుడు ఇంకా ఇరవై నాలుగు గంటలు జరగలేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఉంటుండగా కూడా ఉంటుండగా కూడా మమ్మల్ని అంత దారుణంగా విమర్శించి ఇంతలాగా చేస్తుండంటే మరి వాళ్ళ మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని మీ అందరికీ దయచేసి అందరికీ ప్రాణరక్షణ కల్పించి ప్రజలందరికీ భయభ్రాంతులకి గురవ్వకుండా మీరు పోలీసు వాళ్ళు దయించి, మీకు గతంలో కూడా ఎన్నోసార్లు నేను సంవత్సరం రోజులు బట్టి తిరుగుతున్నాను, దాని మీద కంప్లైంట్లు ఇచ్చాను, అయినా సరే చేద్దాం చేద్దాం అనుకొని వచ్చారు. ఈ రోజుకి ఏదో జరిగింది చేశాము. చేసిన తర్వాత ఈ పో మీరు పోలీసు వాళ్ళు అందరూ కలిపి మాకు రక్షణ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం మీడియా మిత్రులకి, విలేకరులకి, అందరికీ.